నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విభజన విభాషక స్మృతి దివాస్ సందర్భంగా పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం సాయంత్రం ఆరు గంటలకు విజయవాడ లెనిన్ సెంటర్ నుండి గాంధీనగర్ ఏలూరు లాకుల వరకు కాగడాల ప్రదర్శన, మౌన ర్యాలీ జరిగింది. దేశ విభజన గాయం మానలేదు. ఆనాటి భయానక దృశ్యం ఇప్పటికీ మరువలేని బాధాకరమైన దృశ్యం. దేహం ముక్కలైనా దేశాన్ని ముక్కలు కానివ్వమంటూ నినదించిన జాతీయవాదులు వ్యతిరేకించిన రాజ్యాధికారం కోసం కాంగ్రెస్ దేశాన్ని ముక్కలు చేసింది. చీకట్లో దేశాన్ని చీల్చి ముక్కలు చేసి రాజ్యాధికారం కోసం కొంతమంది ఆడిన నాటకం ఫలితంగా నేటికి దేశంలో విధ్వంసకర శక్తులు తమ పన్నాగాలు మూడు వందల డెబ్బై ఆర్టికల్ పేరుతో కొనసాగించారు.
అందరికీ నమస్కారం. ముందుగా రేపు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు స్వాతంత్రం వచ్చే ముందు రోజు దేశ విభజన జరిగి లక్షలాది మంది చనిపోయిన సంఘటన మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ విభజన ఒక భయానక పరిస్థితిని దేశంలోని సృష్టించిన పరిస్థితుల గురించి ఈరోజు ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. కాగడాల ప్రదర్శన లేకపోతే మౌన ప్రదర్శన చేయమని చెప్పిన సందర్భంలో ఈరోజు లెనిన్ సెంటర్ నుంచి గాంధీనగర్ వరకు దేశ విభజన భయానక స్మృతి దివస్ పేరుతో ఈరోజు ఈ యొక్క కాగడాల ప్రదర్శన చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ గారు, సీనియర్ నాయకులు షేక్ బాజీ గారు, శ్రీనివాస్ రాజు గారు, సుబ్బయ్య గారు, అదేవిధంగా అనేక మంది మహిళా మోర్చా నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షుడు షేక్ బాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎదుర్కొంటాం. దేశ విభజన కోసం నాడు ఎవరైతే నడుం కట్టారో ఆ వ్యక్తులు ఇంకా మూల మూలనున్నారు. వాళ్ళని తరిమి తరిమి కొడతాం. భారత మాతకు జై అనేటువంటి నినాదంతో ఈ దేశాన్ని పునర్నిర్మాణం చేయడం కంకణబద్ధులై ఉంటామని చెప్పి తెలియజేస్తూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.